Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటి యందు నడుచుకొనుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు నేను మీకు ఆజ్ఞాపించు మార్గమంతటిలో నడుచుకునవాలని చెప్తున్నాడు. అవును, ఆయన అనేక సార్లు ఈ మాటలు చెప్పి ఉన్నాడు. అవును, మనము ఆయన మార్గంలో నడుచుకుంటున్నట్లయితే మనకు మేలు కలుగుతుంది. అలా కాకుండా ఆయన దగ్గర మేలులు ఆశించడము వెర్రితనము. ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ప్రకారంగా, మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గమంతటిలో నడుచుకొనవలెను. అవును, మనకు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులుగా జీవించాలంటే దేవుడు మనకు ఆజ్ఞాపించిన మార్గమంతటిలో మనము నడుచుకునవలెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్.